అందరికీ నమస్కారం. మన Telugu రాష్ట్రాల్లోనే కాకుండా దక్షిణ భారతదేశం మొత్తంలోనూ ప్రసిద్ధిగాంచిన ఈ రవ్వ కేసరిని పండగలప్పుడే కాకుండా పూజలలో దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టే ఈ కమ్మని రవ్వ కేసరిని ఇప్పుడు తయారు చేద్దాము. Ravva Kesari తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఈ లిస్ట్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా తయారీ విధానంలోకి వెళ్దాము. గిన్నెలో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు వేసుకుందాం. జీడిపప్పు సగం వేగాక కిష్మిస్, బాదాం వేసుకుందాము. నట్స్ అన్నిటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. రెడీ అయిన నట్స్ని పక్కన పెట్టుకుందాము. ఇదే నెయ్యిలో బొంబాయి రవ్వ వేసుకుందాము. బొంబాయి రవ్వకు బదులు చిరోటి రవ్వ కూడా వేసుకోవచ్చు. రవ్వని చిన్న మంట మీద వేయించుకోవాలి. మంట ఎక్కువైతే మాడిపోతుంది. ఈ రవ్వని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు పాలు నీళ్లు కలిపిన మిశ్రమాన్ని పోసుకుందాం. ఓన్లీ పాలతో చేసిన దానికన్నా, ఓన్లీ నీళ్లతో చేసిన దానికన్నా పాలు నీళ్లు కలిపి చేసిన మిశ్రమంతో చేస్తే రుచి చాలా బాగా వస్తుంది. రవ్వ గడ్డలు కట్టుకోకుండా బాగా కలుపుకోవాలి. మిశ్రమం గట్టిపడే వరకు అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. కొంచెం గట్టిపడ్డాక పంచదార కలుపుకుందాము.
బాగా కలిసే వరకు కలియబెడదాము. మిశ్రమం గట్టిపడ్డాక వేయించి పెట్టుకున్న నట్స్ని కలుపుదాము. ఇప్పుడు నెయ్యి కలిపేసి దించుకుందాం. చూడడానికి మంచిగా ఉండడం కోసం ఫుడ్ కలర్స్ యూస్ చేయొచ్చు. ఫుడ్ కలర్స్ ఎడిబులే కానీ మనకు శరీరానికి కావలసినటువంటి పోషకాలు ఏమీ ఇందులో ఉండవు. అందుకని ఇక్కడ మాత్రం నేను ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. ఘుమఘుమలాడే Ravva Kesari రెడీ. మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.